కాదు కాదు కాదు.
మాకు పేదవాళ్ళు ఇంద్రనగర్ న్యూ కాలనీ వర్షానికి వచ్చి నీళ్లు డ్రైన్లో నీళ్లు కానీ ఏ నీళ్లు కానీ బయటకు అనేది పోవట్లా. ఏ రాజకీయ నాయకులు అడిగినా మాకు పది సంవత్సరాలు ఇదే మాట చెప్తున్నారు, రేపు చేద్దాం రేపు చేద్దాం అని. మేము అన్ని అన్ని పడి రోడ్డు మీద ధర్నా చేస్తాకు వచ్చాం. మాకు నీళ్లు బయటకు వెళ్ళాలి, మాకు తింటా తిండి లేకపోతే మేము ఎట్టాగైనా ఉండగలం. నీళ్లు బయటకు వెళ్ళాలి, పిల్లలకు పాములు వస్తున్నాయి, అవి రాకుండా చూడండి చాలు మాకు. మీరు మాకు ఇంక కొమ్మలాట అవసరం, మాకు స్టేర్లు ఏ అవసరం.
ఎవరు రాలేదా మీ దగ్గరికి?
బోధు పర్మనెంట్ బోధు ఒకటి ఉంది, ఆ బోధును మాత్రం క్లియర్ చేయలేకపోతున్నారు ఎన్ని సంవత్సరాలైనా.
మీ దగ్గరికి ఎవరు రాలేదా? ఎవరు రాలా మీ దగ్గరికి?
ఎవరో రాలా, బోధు కూడా పనిష్మెంటే లేదు. మాకు కొంపల్లోకి వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాం. అది అడుగుతుంటే దౌర్జన్యం చేస్తున్నారు, మా వాళ్ళు తీసుకురామని దౌర్జన్యం చేస్తున్నారు. ఏం చేస్తారు? మేమేం అడుగుతున్నాం? గొడవలు పడదామని అడుగుతున్నావా? మాకు నీళ్లు వెళ్ళే దారి చూపించమంటున్నావా?
పదహారు సంవత్సరాల నుంచి ఇదే బాధ.
మాకు నీళ్ళు వెళ్ళే దారి చూపిస్తే చాలు, మాకేం చేయవసరంలా. మేము అడిగింది చిన్నది,
మాకు ఆ బోర్డు క్లియర్ చేపించేసి నీళ్ళు వెళ్ళే మార్గం మాకు కావాలి.
నీళ్ళు వెళ్ళే దారి ఉంటే మేము.
పేరు జ్యోతి అండి, మాది బేతోలు న్యూ ఇందిరా కాలనీ. గత పన్నెండేళ్లుగా మాకు ఈ వరదలు వానలు ఎక్కువ వచ్చినప్పుడల్లా మా కాలనీ మునిగిపోతుంది. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండట్లేదు. మేమేం అడగట్లేదు, చిన్నపిల్లలతో ఉంటున్నాం, ఎక్కడో లోపల ఉంటున్నాం. మమ్మల్ని పట్టించుకోవడానికి ఒక్కరైనా సరైన వాళ్ళు అన్నది రావట్లేదు. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి వరద నీరు వస్తుంది, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ముందు మాకు ఆ నీరు వెళ్ళే దారి కావాలి. అధికారులు ఎవరో ఒకరు వచ్చి ఆ దారి, ఆ నీరు ఎటుపోయింది అన్నది చూసుకుని ఆ నీరు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తే చాలు. మేము తిండి అడగట్లేదు, నీడ అడగట్లేదు. చిన్నపిల్లల కోసం, పనులకి వెళ్ళే వాళ్ళ కోసం అడుగుతున్నాము. ముందు ఆ నీళ్లు వెళ్ళే మార్గం అయితే మాకు చూపించండి, ఇదే మేము అడిగేది. ఓట్లు కొత్తవే కాదు, మా సమస్యలు కూడా పట్టించుకోవాలి గెలిచాక. ఇంతేనండి.
సార్లు తీసిన రెండు సార్లు పూర్తి చేశారు. మాకు మా లోతు నీళ్ళు వచ్చినాయి. మాకు మాత్రం మాకు మాత్రం నీళ్ళ మార్గం కావాలి సార్. మాకు
ఎన్ని రోజుల నుంచి మునిగిపోయిందమ్మా అది?
ఎన్ని రోజుల నుంచి?
నాలుగు రోజులు సార్.
ఎవరు రాలేదు అక్కడికి మీ దగ్గరికి?
ఎవరు రాలేదు సార్, పట్టించుకోని కూడా లేరు సార్, అధికారులు కూడా రాలేదు.
ఉమ్.
చిన్న చిన్న పిల్లలతో ఉంటున్నామండి, పాములు వస్తాయి, చుట్టూతో నీళ్లు నిండిపోయింది,
పాములు వస్తామండి సార్, మాకు బోధు కూడా నిండిపోయింది. రెండు పాములు వచ్చిన పిల్లలతో జల్లలు తట్టలేకున్నాం మేము.
ఇళ్లలో కూడా వచ్చేసినాయి నీళ్లు. కనీసం ఒక్కరు కాకపోతే ఒక్కరు రాలేదండి.
ఆ ఒక్కరు కూడా పట్టించుకోలేదు, మా దగ్గర అసలు ఎవరో రాలేదు. ఇప్పుడు ఆ రాజకీయ కాదండి, రాజకీయ నాయకులు వచ్చి ఇదేనా మాట్లాడేది?
ఇంకా దేనికండి
ప్రతి ఒక్కరు అట్టగా మాట్లాడుతున్నారు. ఏమని ఓట్లకు వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడారు, ఇప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు. డాబాలు కట్టుకోమన్నారు సార్, మేము లేని వాళ్ళు డాబాలు ఎలా కట్టుకుంటాం సార్ చెప్పండి?
రోడ్లు సరి చేసిన వాళ్ళు లేరండి. రోడ్లు సరి చేస్తామన్నారు, రోడ్లు సరిగ్గా లేవు, ఇప్పుడు డ్రైన్లు లేవు.
మాకు అది కావాలి, మాకు రోడ్లు కావాలి, మాకు బోర్డు కావాలి సార్. మాకు చెరువు గురించి మాకు అనవసరం.
ఆ డ్రైన్లు ఎందుకు తీసారో కూడా తెలీదు. నీళ్లు పోయే మార్గం లేదు. డ్రైన్లు తవ్వారు కానీ ఇళ్ల ముందే నీళ్లు ఉంటున్నాయి.
ఇప్పుడు ఎవరు ఏమి హామీ ఇచ్చారమ్మా మీకు? ఇప్పుడు ఎవరు ఏమి ఏమి హామీ ఇచ్చారు మీకు ఇప్పుడు?
మాకు రోడ్లు బాగు చేస్తానని హామీ
ఇప్పుడు ధర్నా చేశారు కదా మీరు, ఇప్పుడు ధర్నా చేశారు కదా, ఎవరు ఏమి హామీ ఇచ్చారు మీకు ఇప్పుడు అంటున్నా?
ఇప్పుడు మాకు ధర్నా చేసాం సార్. ఏం సార్?
ఎవరు ఏమి ఇవ్వలేదండి.
ఏం హామీ ఇవ్వలేదు సార్. మాకు నీళ్ళు వెళ్తా సార్.